Jeera rice, pulao, vegetable rice లాంటి రైస్ ఐటమ్స్ అయినా లేదా చపాతీ, రోటీ అయినా సరే పది నిమిషాల్లో సైడ్ డిష్ రెడీ చేయాలి అనుకుంటే ఇదొక మంచి రెసిపీ అని చెప్పాలి. కేటరింగ్ స్టైల్లో చాలా టేస్టీగా కుదురుతుంది, హెల్దీ కూడా అండి. ఈ రెసిపీ కోసం నాలుగైదు చిన్న టొమాటోలు తీసుకోండి. ఇంకా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు కప్పు నువ్వులు, పావు కప్పు కొబ్బరి పొడి, పసుపు, ఉప్పు, కారం రెడీ చేసుకోండి. తర్వాత నాలుగు టమోటాలు కొంచెం నూనె, సాల్ట్ వేసి మూత పెట్టేసి ఇలా మగ్గించుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ సిద్ధం చేసుకోండి. రెడీమేడ్గా ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. టొమాటాలు మగ్గిపోయాక పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత ఒక బాండలు తీసుకొని దాంట్లో ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ ఫ్రై చేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో గ్రేవీకి కావాల్సిన పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. దీనికోసము మిక్సీ జార్లో ఒక ఆనియను, ఒక టొమాటో, ముందుగా తీసుకున్న నువ్వులు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. కారము మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఒక స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ మనకి ఆనియన్స్ దోరగా వేగిపోయాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, నువ్వులు, టొమాటో పేస్టు ఇది కూడా యాడ్ చేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం వేపుకోండి. తర్వాత సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మరో నిమిషం వేపుకోండి. ఇది చక్కగా వేగిపోయాక ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. మనం ముందు మగ్గించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోలు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేదా మజ్జిగ ఉన్నట్లయితే అదొక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. దీనివల్ల రిచ్ టేస్ట్ వస్తుందండి గ్రేవీకి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించాక చూస్తే ఆయిల్ సపరేట్ అయిపోయి మనకి ఈ టొమాటో sherva రెడీ అయిపోతుందండి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి, మీకు గ్రేవీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చూసినట్టయితే దీంట్లో ఎన్నో minerals, calcium, vitamin E, phosphorus ఉండడం వల్ల స్కిన్ అండ్ హెయిర్ హెల్త్కి మంచిది. లిగ్నెన్స్ ఉండడం వల్ల హార్మోన్ బ్యాలెన్స్కి బాగా యూస్ అవుతుంది. ఫైబరు, హెల్తీ ఫ్యాట్స్ ఉండడం వల్ల హార్ట్ హెల్త్కి మంచిదండి. Sesamin and sesamol anti inflammatory properties ఉంటాయండి నువ్వుల్లో. సో బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇలా నువ్వులు డైట్లో చేర్చుకోవడం వల్ల రిలీఫ్ పొందొచ్చు.